కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. కాకినాడ జిల్లా కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగినవి. ప్రధానోపాధ్యాయుడు ఎన్ వేణుగోపాల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో school management committee chairman Chandaka Srinu, మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబు, ప్రముఖ వ్యాపారవేత్త వెలగ వెంకటకృష్ణారావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఎస్ఎంసీ చైర్మన్ శ్రీను త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు వేణుగోపాల్ మాట్లాడుతూ పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రారంభమైన స్వాతంత్ర పోరాటం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున ముగిసింది అని, ఎందరో ప్రాణత్యాగాలు చేయడం వలన స్వాతంత్రం వచ్చిందని, స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నామని అన్నారు. గాడి రాజాబాబు మాట్లాడుతూ భారత జాతి యావత్తూ జరుపుకునే పండుగల్లో స్వాతంత్ర దినోత్సవం ఒకటని, భారతీయులు విదేశాల్లో ఉన్నా సరే స్వాతంత్రాన్ని గుర్తు చేసుకుని జరుపుకుంటారని, ప్రభుత్వ విద్యాలయాల్లో అర్హత గల ఉపాధ్యాయులు ఉంటారని, ప్రైవేటు విద్యాలయంలో విద్య కన్నా ప్రభుత్వ విద్యాలయంలోనే ఉత్తమమైన విద్య ఉంటుందని, కావున ప్రతి ఒక్కరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు K Nagabhushanam, physical director N John Victor హోస్ట్గా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంసీ వైస్ చైర్మన్ కడితిమణి, జనసేన నాయకులు అంకారెడ్డి రాజశేషు, మండల T D P S C cell president Bodapati Satyanarayana, Gompadora, పాఠశాల స్థలదాత దాడి కొండబాబు మాస్టారు, టీడీపీ మహిళా నాయకురాలు గంటా అమ్మాజీ, అంకారెడ్డి వెంకటేష్, మైనార్టీ నాయకుడు షేక్ మీరాబాయ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈ కార్యక్రమం వచ్చిన పిల్లలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు. సరే, దేశమంతా దేశ దేశమంతా కూడా జరుపుకునే ఏకైక పండుగ ఈ జెండా పండుగ. దేశ విదేశాల్లో కూడా మన భారతీయులు ఎక్కడున్నా సరే ఈ పండుగ జరుపుకోవడం చాలా గొప్ప విషయం. ఒక ఒక ఒకే పండుగ దేశమంతా చేయడం చాలా అరుదుగా ఉంటుంది. ఇది ఒకటే, ఈ ఒక్క పండుగ నాకు తెలిసి మరి దేశమంతా చేసుకునే పండుగ. చాలా పండుగలు ఉంటాయి. మరి మాస్టర్ దీని గురించి స్వాతంత్ర దినోత్సవం గురించి చాలా విషయాలు చెప్పారు. అలాగే ఈ స్కూల్ కమిటీకి అందరికీ కూడా ఒక ఒక విన్నపం చేస్తున్నాను. అలాగే గ్రామ పెద్దలకు కూడా, స్కూల్లో ప్రతి ప్రతి స్కూల్లో కూడా ఏంటంటే ప్రైవేట్ స్కూల్ మోజుతో చాలామంది తల్లిదండ్రులు ఒక ఒక పూట భోజనం గురించి ఆలోచించి పిల్లల్ని హాస్టల్ అంటున్నారు, రెసిడెన్షియల్ స్కూల్ అంటున్నారు, లేకపోతే ప్రైవేట్ స్కూల్స్ అంటున్నారు. దయచేసి ఇంత ఇంత చదువు చదువుకుని బీఈడీ టీచర్లు రావాలంటే నా దృష్టిలో ఈ టీచర్ల కింద ఉద్యోగం రావాలంటే ఐఏఎస్తో సమానం నా నా దృష్టిలో. ఎందుకంటే ఈ ఇంత ఒక ఒక పోస్ట్కి వెయ్యి మంది పోటీ పడుతున్నారు ఈ ఈ ఈ బీఈడీ టీచర్స్ అవ్వడానికి. మరి అంత రెస్పాన్సిబిలిటీ వదిలేసి అక్కడ క్వాలిఫికేషన్ లేని టీచర్లు మోజులో పడి, మీరు కార్పొరేట్ పోజులో పడి తల్లిదండ్రులు పిల్లల్ని పాడు చేస్తున్నారు అనుకుంటున్నాను. మరి మన స్కూల్ కమిటీ అందరూ కూడా అభ్యర్థించేది ఏంటంటే, ప్రతి కమిటీలో ఉన్న మెంబర్లు ప్రతి మెంబర్ కూడా ఒక పది మంది పిల్లల్ని ఇక్కడ స్కూల్లో స్ట్రెంగ్త్ పెంచి మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన.